Welcome to Srujana digital space studio. Bharat Pak ఘర్షణ, చైనా రష్యా ఆటలు, ఇది ఒక రాజకీయ థ్రిల్లర్లా కనిపిస్తోంది. రెండు వేల ఇరవై ఐదు మేలో భారత్ పాకిస్తాన్ మధ్య జరిగిన నాలుగు రోజుల యుద్ధం ప్రపంచాన్ని అల్లకల్లోలం చేసింది. ఈ సంఘటనలో చైనా ఆయుధాలు పనితీరు, రష్యా భారత్ స్నేహం మీద పాక్ ప్రయోగించిన ఉక్కు మిల్లులు ఫేక్ న్యూస్, చైనా యొక్క బ్రహ్మపుత్ర నది డామ్ బెదిరింపులు, అరుదైన భూమి అయస్కాంతాలు, చైనా భారత్ అమ్మకాల నిషేధం వంటి అనేక పొత్తుల కథలు ఒక్కసారిగా బయటపడ్డాయి. ఈ కథనం సంక్లిష్ట రాజకీయ థ్రిల్లర్లా కొనసాగుతోంది. మరిన్ని విషయాలు తెలుసుకోవడానికి మీరు Srujana digital space studio ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. ఆపరేషన్ సింధూర్ మనం చేస్తున్నప్పుడు పాకిస్తాన్ చైనా ఆయుధాలని వాడారు. యుద్ధంలో చైనా ఆయుధాల పరీక్ష. పాకిస్తాన్ జే సెవెంటీన్ థండర్ జెట్లు, డ్రోన్లు, H Q nine air defence system తో భారత్ మీద దాడులు చేసినప్పటికీ భారత్ రష్యా కలిసి అభివృద్ధి చేసిన BrahMos cruise missile, S four hundred air defence వ్యవస్థలతో మనం గట్టిగా జవాబు. దీంతో చైనా సాంకేతికతపై అనుమానాలు పెరిగాయి. చైనా సాంకేతికత యొక్క పాకిస్తాన్ కు తక్కువ ధరకే అందుబాటులో ఉన్నప్పటికీ యుద్ధంలో చైనా యొక్క యుద్ధ పరికరాలు ఏవి కూడా ప్రభావం చూపలేదు, చాలా పరిమితంగానే ఉంది. రష్యా పాక్ ఉక్కు పరిశ్రమలు ఒక ఫేక్ న్యూస్ పాక్ ఆడింది. మే థర్టీన్ పాకిస్తాన్ ప్రధానమంత్రి సహాయకుడు అరూర్ అఖ్తర్ ఖాన్, రష్యా ప్రతినిధి డెనిస్ నజారోఫ్ మధ్య జరిగిన సమావేశం గురించి పాక్ మీడియా కరాచీలో కొత్త ఉక్కు మిల్లులు ఒప్పందం జరిగిందని చెప్పారు. అది ఫేక్ న్యూస్ అని రష్యా దీన్ని తీవ్రంగా నిరాకరించింది. భారత్ తో మాకున్న స్ట్రాటజిక్ భాగస్వామ్యాన్ని దెబ్బతీయడానికే పాకిస్తాన్ ఈ ఫేక్ న్యూస్ ప్రసారం చేసిందని రష్యా పేర్కొంది. ఈ ఫేక్ న్యూస్ సెన్సేషనల్ కారణాలతో భారత్ మా సంబంధాలను దెబ్బతీయాలని వారి ఉద్దేశం వెల్లడిస్తోందని రష్యా పేర్కొనడం భారత్ రష్యాకు ఉన్న బంధం గట్టిగా చెప్తోంది. చైనా యొక్క నీటి యుద్ధం, అరుదైన ఖనిజాలు, రేర్ ఎర్త్ మెటల్స్ అంటాం. ఇప్పుడు చైనా మన్ని బ్రహ్మపుత్ర డామ్ తో బెదిరింపులు చేస్తోంది. భారత్ పాక్ ఘర్షణలో చైనా బ్రహ్మపుత్ర నదిపై డాములను ఉపయోగించి నీటిని ఆపివేయడానికి ప్రయత్నిస్తోందని నివేదికలు తెలుస్తున్నాయి. అలాగే అరుదైన భూమి అయస్కాంతాలు ఎగుమతి చేయడానికి నిషేధం పెడుతోంది. దీంతో భారతీయ ఆటోమొబైల్ పరిశ్రమలు లక్ష్యంగా చేసుకున్నది చైనా. ఈ అరుదైన భూమి అయస్కాంతాల ఎగుమతులు ఆపడం ద్వారా మన ఆటోమొబైల్ ఇండస్ట్రీకి ఇబ్బంది పెట్టాలని చైనా భావిస్తోంది. రష్యా, భారత్, చైనా ముగ్గురు ఏకం కావాలని, భౌగోళిక రాజకీయ చదరంగంలో మనం కలిసి ఉండాలని రష్యా గట్టిగా చెప్తోంది. రెండు వేల ఇరవై ఐదు మే చివరిలో రష్యా విదేశాంగ మంత్రి Sergei Lavrov Russia, Bharat, China RIC Russia, India, China పునరుద్ధరించాలి అని సంచలన ప్రకటన చేయడం ఈ ఘట్టానికి కొత్త మలుపు తెప్పించింది. గాల్వాన్ ఘర్షణ రెండు వేల ఇరవై తర్వాత మొదటిసారిగా భారత్ చైనా సరిహద్దు అవగాహన కుదిరినందున ఇది సాధ్యమని లావ్రోవ్ నొక్కి చెప్పారు. లావ్రోవ్ హెచ్చరిక ఏంటంటే, నాటో చైనాకు వ్యతిరేకంగా భారత్ ను సైనిక కూటమిలో లాగడానికి ప్రయత్నిస్తోంది. ఇది ప్రాంతీయ స్థిరత్వానికి ముప్పు. కాబట్టి ఆర్ఐసి అంటే రష్యా, ఇండియా, చైనా రిక్ ని పునరుద్ధరణ చేద్దాము అంటోంది రష్యా. అమెరికా అదుపులో సమతుల్యం దెబ్బతింటోంది. రిక్కు పునరుద్ధరణ వెనుక రహస్యాలు ఏంటంటే అమెరికా quad ప్రభావాన్ని తట్టుకోవడానికి ఇది ఒక ప్రణాళిక. ఎవరికి? చైనాకి, రష్యా. ఆర్థిక ప్రయోజనాలు ఏంటి? మూడు దేశాలు మార్కెట్లో కలిపితే ఫార్టీ ట్రిలియన్ జీడిపి ఉంటుంది. ఇది ఒక శక్తివంతమైన వాణిజ్య కూటమిగా రూపుదిద్దుకోవచ్చు. భారత్ డైలమా ఏంటి? చైనాతో సహకరించడంతో పాటు రష్యా సైనిక సామాగ్రి అయిన ఎస్ ఫోర్ హండ్రెడ్, బ్రహ్మోస్ వాటిపై మనం ఆధారపడడం కొనసాగించాల్సిన అవసరం ఉంటుంది. అరుదైన భూమి అయస్కాంతాలతో ఇప్పుడు చైనా మనతో చెలగాటమాడుతోంది. భారత్ ఆటో పరిశ్రమకి ఇవి అవసరం. ఈ అరుదైన భూమి అయస్కాంతాలు మనకి సప్లై చేయడానికి చైనా బ్లాక్ చేస్తోంది. దీంతో భారతీయ ఆటో పరిశ్రమ ఎలక్ట్రిక్ వాహనాలు, ఈవీ మోటార్లు, బ్యాటరీల తయారీకి అయస్కాంతాలు చాలా అవసరం. చైనా ప్రపంచ ఉత్పత్తుల్లో ఇదివరకు వీడియోలో మనం మాట్లాడుకున్నాం, rare earth metals ninety percent ని కంట్రోల్ చేస్తాం. సో ఈ ప్రభావంతో భారత్ ఈవీ లక్ష్యాలు కుంటుపడతాయి. రెండు వేల ముప్పైకి థర్టీ పర్సెంట్ ఈవీ అమలు లక్ష్యం అడ్డుపడుతుంది. ప్రత్యామ్నాయ మార్గాలు ఆస్ట్రేలియా, వియత్నాం నుండి ముడి పదార్థాలు దిగుమతి ధరలు మూడు వందల పర్సెంట్ పెరగొచ్చు. చైనా సందేశం ఏంటంటే భారత్ పాక్ ఘర్షణలో తటస్థత పాటిస్తే నిషేధాన్ని ఉపసంహరిస్తామనే బెదిరింపు కూడా ఉంది దాని వెనకాల. ఈ ద్వంద్వ వ్యూహాలతో మనం చాలా ఇబ్బంది పడుతున్నాం. రష్యా కూడా డబుల్ గేమ్ ఆడుతుందా అనే డౌట్ వస్తుంది. రష్యా మన అవునన్నా కాదన్నా మన దేశానికి చాలా అన్ని రకాలుగా హెల్ప్ చేసింది. రష్యా అంటే భారతీయులందరికీ మన భారత్ మాత తర్వాత రష్యా అంటే మనం తల్లి లాంటిదనే ఫీల్ ఉంది. కానీ భారత్ తో మిత్రత్వం, చైనాతో మిత్రత్వం, ఇద్దరి మధ్యలో ఇద్దరితో రష్యా స్నేహం, ఇది ద్వంద్వ వ్యూహంగా అనిపించిన వాళ్ళకున్న భౌగోళిక పరిస్థితులు బట్టి వాళ్ళు భారత్ తో ఫోర్ పాయింట్ టూ బిలియన్లు సైనిక సామాగ్రి సరఫరా చేసింది రష్యా. ఎస్ ఫోర్ హండ్రెడ్ వ్యవస్థల్ని దీంట్లో కీలక పాత్ర పోషించాయి. చైనాతో భాగస్వామ్యం సెప్టెంబర్ ఇరవై ఐదులో చైనాలో జరగనున్న విజయోత్సవ వేడుకలకు పుతిన్ హాజరవుతున్నారు. ఐక్యంగా బహుళ ధ్రువ ప్రపంచాన్ని నిర్మిస్తామని ప్రకటిస్తున్నారు. ఇవి ద్వంద్వ వ్యూహంగా రష్యా, చైనా, ఇండియా మధ్య సాగుతోంది. వ్యూహాత్మక విరోధాభావం ఉంది చైనాతో రష్యా. ఇప్పుడు భారత్ ఆయుధాలు అమ్ముతోంది, పాక్ కి మద్దతు ఇస్తున్న చైనాతో రష్యా ఐక్యమవుతోంది. ఇది భౌగోళికంగా రాజకీయంగా ఒక పెద్ద పజిల్. ద్వంద్వ వ్యూహం దిశగా రష్యా పయనిస్తోంది. రష్యా ఎవరి పక్కన ఉంది? రష్యా డబుల్ గేమ్ ఆడుతోంది అని స్పష్టమవుతోంది. అయినా రష్యాకి తప్పట్లేదు అని ఎప్పుడు మనం మంచిగానే అనుకుందాం. భారత్ కి ఆయుధాలు అమ్మి పాక్ కి మద్దతు ఇచ్చే చైనాతో రష్యా ఐక్యమవుతోంది. ఇది భౌగోళిక రాజకీయంగా పెద్ద పజిల్ మనకి. భారత్ ఎప్పుడు సమతుల్యంగా ఉంటుంది. సైనికంగా రష్యా సాంకేతికత, స్వదేశీ వ్యవస్థల ఆకాశ్ మిసైల్స్ తో పాటు పాకును అడ్డుకుంది. రాజకీయంగా ఆర్ఐసి రిక్కు పునరుద్ధరణకు స్పందించకుండా quad తో వాణిజ్య సహకారం కొనసాగిస్తోంది. ఆర్థికంగా అరుదైన ఖనిజాలకు ఆస్ట్రేలియా, ఇరాన్ తో కొత్త ఒప్పందాల ద్వారా చైనా నిషేధ ప్రభావాన్ని తగ్గిస్తోంది. ఎందుకంటే భారత్ ఈవీ లక్ష్యాలు కుంటుపడతాయి. చైనా ఉత్పత్తి నైన్టీ పర్సెంట్ చేస్తుంది rare earth metals. Bharat E V లక్ష్యాలు కుంటుపడకుండా మనము ఈ అరుదైన ఖనిజాల కోసం ఆస్ట్రేలియా, ఇరాన్ అలాగే మయన్మార్ తో మనం సంబంధాలు పెట్టుకుంటున్నాం. గాల్వాన్లో చైనాతో, పాక్ సరిహద్దుల్లో పాకిస్తాన్ ను ఎదుర్కొన్న భారత్ ఇప్పుడు రష్యా, చైనా జంటతో బహుళ వ్యూహంతో మనం కూడా ముందుకు సాగాల్సిన అవసరం ఉంది. ఈ చదరంగం ఎవరి వీపులో కత్తి ఉంచుతుందో ప్రపంచం ఎదురు చూస్తోంది. quad వర్సెస్ ric, Bharat కు రెండు ముఖాల సవాల్. రష్యా ప్రచారం చేస్తున్న ఆర్ఐసి రష్యా, ఇండియా, చైనా త్రయానికి ఎదురుగా అమెరికా నేతృత్వంలో quad సభ్యులు భారత్ పై సైనిక ఒప్పందాలకు ఒత్తిడి చేస్తున్నారు. మే ఇరవై ఇరవై ఐదులో జపాన్ లో జరిగే quad శిఖరాగ్ర సమావేశంలో జపాన్, ఆస్ట్రేలియా భారత్ తో సముద్ర ఒప్పందాలపై సంతకం చేయాలని ఒత్తిడి చేస్తోంది. అమెరికా ఇండో పసిఫిక్ చైనా విస్తరణను అడ్డుకోవడానికి quad ను సైనిక మైత్రిగా మార్చాలి అనే ప్రతిపాదన ఉంది. రిక్ లో చైనా ఉండగా భారత్ కు నిజమైన సురక్షిత భవిష్యత్తు quad తోనే అంటున్నారు. చైనా బ్రహ్మపుత్ర డాముల రహస్య ఆట ఆడుతోంది మనతో. బ్రహ్మపుత్ర నదిపై చైనా నిర్మించిన పదకొండు హైడ్రో పవర్ ప్రాజెక్టులు వల్ల భారత్ పై ప్రభావం చూపుతున్నాయి. నీటి ప్రవాహ నియంత్రణ, అస్సాం, అరుణాచల్ లో ఈ బ్రహ్మపుత్ర నది ఆపితే కరువు వస్తుంది, నీటి భద్రత ఉండదు, భారత సైనిక దళాలకు ముప్పు, వరద బెదిరింపు, నాలుగు కోట్ల ప్రజల జీవనోపాధి ప్రమాదంలో పడుతుంది. మరి భారత్ దీనికి ప్రతిచర్యగా దలాయి నదిపై కౌంటర్ డ్యామ్ నిర్మాణం వేగవంతం చేస్తోంది. మైత్రి ఫోర్ ఉపగ్రహం ద్వారా నీటి ప్రవాహం నిఘా ఉంచుతున్నారు. రష్యా పాక్ పాక్ డైరెక్ట్ గా మద్దతు ఇవ్వకపోయినా పాక్ కి సహకరిస్తున్న చైనాతో ఇటు భారత్ తో ద్వంద్వ ఆట ఆడాల్సి వస్తుంది. S four hundred air defence system సరఫరా, బ్రహ్మోస్ టూ రెండు వేల ఇరవై నాలుగులో ఫోర్ పాయింట్ టూ ఎయిట్ బిలియన్ల సైన్య వ్యాపారం చేసింది రష్యా మనతో. ఎంఐ థర్టీ ఫైవ్ హెలికాప్టర్ల భాగాల సరఫరా, కరాచీ బందర్ అభివృద్ధికి సాంకేతిక సహాయం, పాక్ లో రష్యన్ నూనె శుద్ధ కర్మాగారం, ఇవి పాక్ తో చేస్తోంది. రష్యా భారత్ కు కత్తులు ఇచ్చేస్తోంది, పాక్ కు కత్తిపెట్టెలు ఇస్తోంది. భారత్ మాత్రం సమతుల్యత మెయింటైన్ చేస్తోంది. ఈ మూడు వేదికలకి సాగరం దాటుతూ ఈ గ్లోబల్ చదరంగంలో భారత్ మూడు ప్రాంతీయ వ్యూహంతో ముందుకెళ్తోంది. సైనిక అవసరాలకి రష్యా ఎస్ ఫోర్ హండ్రెడ్, స్వదేశీ ఆకాశ్ మిసైల్ వ్యవస్థలు సమన్వయం చేసుకుంటూ పాక్ ఎయిర్ స్పేస్ లో జమ్మూ కాశ్మీర్ లో ఎయిటీ ఫైవ్ పర్సెంట్ డ్రోన్లు భారత్ స్వదేశీ వ్యవస్థలతో ఛేదించింది. ఆర్థిక పునరుద్ధరణ, అరుదైన ఖనిజాలకు ఆస్ట్రేలియా, ఇరాన్, మయన్మార్ తో కొత్త ఒప్పందాలు, ఈవీ బ్యాటరీల్లో ఉత్పత్తుల్లో రెండు వేల ఇరవై ఆరు నాటికి ఫార్టీ పర్సెంట్ స్వయం సమృద్ధి లక్ష్యంతో మనం ముందుకెళ్తున్నాం. రాజకీయ చాతుర్యం, రష్యా, ఇండియా, చైనాకు సాంకేతిక సహకారం మాత్రమే హామీ, quad తో సైనిక విషయాలపై మాత్రమే సహకారం. భవిష్యత్తులో జరిగే యుద్ధాలన్నీ నీటి యుద్ధాలే అని మహానుభావుడు చెప్పినట్టు ఇప్పుడు జరుగుతున్నవన్నీ నీటి యుద్ధాల్లా కనిపిస్తున్నాయి. చైనా బ్రహ్మపుత్ర నది డాముతో రహస్య ఆటలాడుతోంది. బ్రహ్మపుత్ర నదిపై నిర్మించిన పదకొండు హైడ్రో పవర్ ప్రాజెక్టులు వల్ల భారత్ కి ఇబ్బంది అవుతోంది. నీటి ప్రవాహ నియంత్రణ, అస్సాం, అరుణాచల్ ప్రదేశ్ లో కరువు, భారత్ సైనిక దళాలకు ముప్పు, వరదల బెదిరింపు, నాలుగు కోట్ల ప్రజల జీవనోపాధికి ప్రమాదంలో పడుతోంది. మనం పాకిస్తాన్ కి సింధు జల ఒప్పందాన్ని నిలిపివేయడానికి కారణాలున్నాయి. పెహల్గాంలో ఇరవై ఆరు మంది ప్రాణాలు బలిగొన్న ఉగ్రదాడికి ప్రతీకార చర్యగా మనం సింధు నదిని పాకిస్తాన్ కి ఆపడం జరిగింది. ఇప్పుడు పాకిస్తాన్ వాళ్ళు ఏమనుకుంటున్నారంటే భారతదేశం కఠిన వైఖరి తర్వాత పాకిస్తాన్ ప్రజలు చైనా భారతదేశానికి నీటి సరఫరా నిలిపేయాలని పాకిస్తాన్ ప్రజలు చైనాని డిమాండ్ చేస్తున్నారు. చైనా ఖచ్చితంగా భారతదేశానికి గుణపాఠం నేర్పుతుందని పాకిస్తానీయులు ఆశిస్తున్నారు. పాకిస్తాన్ వాళ్ళు ఏమనుకుంటున్నారంటే భారతదేశంలోని అన్ని నదులు చైనా నుండి ఉద్భవించి భారతదేశానికి వస్తున్నాయి అన్నట్టు వాళ్ళు చైనాని డిమాండ్ చేస్తున్నారు. దాని కారణంగా బ్రహ్మపుత్ర నది ఆపాలని చైనాని పాకిస్తాన్ కోరుతోంది.
సింధు నదీ జలాల ఒప్పందాన్ని నిలిపివేయడం వల్ల తమపై ప్రభావం పడుతుందని, అలాగే బ్రహ్మపుత్ర నీటిని చైనా కూడా ఇలా నిలిపివేస్తే మీ మీద ప్రభావం పడుతుంది కదా అంటూ పాకిస్తాన్ చేస్తున్న వాదనను మన అసోం సీఎం హిమంత బిశ్వ శర్మ గట్టిగా లెక్కలతో సహా చైనా ఆపివేస్తే జరిగేది నష్టమేమీ లేదు, ప్లస్ లాభమే జరుగుతుంది అని గణాంకాలతో సహా వెల్లడించారు. భారతదేశంలో పెరిగే నది అని, అది ఎప్పటికీ ఇంకిపోదని, బ్రహ్మపుత్ర మొత్తం ప్రవాహంలో చైనా వాటా కేవలం ముప్పై నుంచి ముప్పై ఐదు శాతమే మాత్రమే అని, అది ఎక్కువగా హిమానీ నదులు కరగడం వల్ల మాత్రమే చైనా నుంచి నీరు ఇందులో చేరుతుందన్నారు. మిగిలిన అరవై ఐదు డెబ్బై శాతం నీరు ఉత్పత్తి అవుతుందన్నారు. అరుణాచల్ ప్రదేశ్, అస్సాం, నాగాలాండ్, మేఘాలయాల్లో కుండపోత రుతుపవనాలు, వర్షపాతం, సుబంసిరి, లోహిత్, కమెంగ్, మానస్, ధన్సిరి, జియా బరాలి, కోపిలి వంటి ప్రధాన ఉపనదులు కాశీ, గారో, జైంతియా కొండల నుండి కృష్ణా, దిగారు, కుల్సీ వంటి నదుల ద్వారా అదనపు నీటి ప్రవాహాలు వచ్చి చేరుతున్నాయి అన్నారు. ఇండో చైనా సరిహద్దు వద్ద షూటింగ్ ప్రవాహం రెండు వేల నుంచి మూడు వేల క్యూబిక్ మీటర్లు మాత్రమే. అస్సాం మైదానాల్లో ఉదాహరణ గౌహతి తీసుకుంటే వర్షాకాలంలో ప్రవాహాల వల్ల పదిహేను వేల నుంచి ఇరవై వేల క్యూసెక్ల వరకు పెరుగుతుందని చెప్పారు. కాబట్టి బ్రహ్మపుత్ర నీరు భారత్ లో ప్రవాహాలపై ఆధారపడి ఉంది అన్నారు. ఇది చైనా నుంచి వచ్చిన నీటితో ఆధారపడి లేదు. ఇది వర్షాధార భారతీయ నదీ వ్యవస్థని భారత భూభాగంలో ప్రవేశించిన తర్వాత బలపడుతుందని గుర్తు చేశారు. పాకిస్తాన్ తెలుసుకోవాల్సిన నిజం ఏంటంటే చైనా నీటి ప్రవాహాన్ని తగ్గించినప్పటికీ చైనా ఎప్పుడూ బెదిరించలేదు. వాస్తవానికి అది అస్సాంలో వార్షిక వరదలు తగ్గించడానికి భారతదేశానికి ఉపయోగపడుతుందన్నారు. ఈ వరదలు ప్రతి సంవత్సరం లక్షలాది మంది నిర్వాసితుల్ని చేసి జీవనోపాధి నాశనం అవుతుందని, చైనా నుంచి వచ్చే నీటి బ్రహ్మపుత్ర నది వల్ల ఎంతో మంది నిర్వాసితులుగా చేసి జీవనోపాధికి కోల్పోతున్నారని ఆయన చెప్పడం కొసమెరుపు.
రష్యా రెండు ముఖాలాట, అమెరికా సైనిక ఒత్తిళ్ల మధ్య భారత్ త్రిశక్తుల సమతుల్యతతో స్వతంత్ర విదేశాంగ వ్యూహాన్ని రాసుకుంటోంది. ఈ చదరంగం ఎవరి రాజును కూలుస్తుందో ఆసియా భవిష్యత్తే ఏమిటో చూడాలి. Quad versus రిక్, భారత్ రెండు ముఖాల సవాలు. రష్యా ప్రచారం చేస్తున్న రిక్ త్రయానికి ఎదురుగా అమెరికా నేతృత్వంలో quad సభ్యులు భారత్ సైనిక ఒప్పందాలను ఒత్తిడి చేస్తున్నారు. జపాన్, ఆస్ట్రేలియా, అమెరికా కూటమి quad సముద్ర ఒప్పందాలపై సంతకం చేయాలని, ఇండో పసిఫిక్ చైనా సైన్య విస్తరణకు అడ్డుకోవడానికి quad ను సైనిక మైత్రిగా మార్చాలని, రిక్ లో చైనా ఉండగా భారత్ నిజమైన సురక్షిత భాగస్వామి quad తోనేనని, ఎటు ఇద్దరితో మనం సమతుల్యత మెయింటైన్ చేస్తున్నాం. రష్యా రెండు ముఖాలాట, అమెరికా సైనిక ఒత్తిళ్ల మధ్య భారత్ త్రిశక్తుల సమతుల్యతతో స్వతంత్ర విదేశాంగ వ్యూహాన్ని రాసుకుంటోంది. ఈ చదరంగం ఎవరి రాజును కూలుస్తుందో ఆసియా భవిష్యత్తే ఏమిటో చూడాలి.
ఈ కంటెంట్ మీకు నచ్చినట్లయితే please like, share, subscribe Srujana digital space studio. ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.
ఈ సందేశాన్ని అందరికీ పంపించండి.